గత ప్రభుత్వంలో మంత్రి పదవి వచ్చిన తర్వాత రోజా జబర్దస్త్ షోకి దూరమై నా జీవితం ప్రజలకు అంకితం అంటూ ఎమోషనల్ అయింది. దీంతో కొన్నాళ్ల పాటు టీవీ షోలకు దూరమైంది రోజా.
గత ప్రభుత్వంలో మంత్రి పదవి వచ్చిన తర్వాత రోజా జబర్దస్త్ ని కూడా వదిలేసి ఇకపై టీవీ షోలు, సినిమాలు చేయను, ప్రజలకు నా జీవితం అంకితం అంటూ ఎమోషనల్ అయిపోయింది. దీంతో కొన్నాళ్ల పాటు టీవీ షోలకు రోజా దూరమైంది. అయితే గత ఎన్నికల్లో రోజా ఓడిపోవడంతో పాటు ప్రభుత్వం కూడా మారడంతో ప్రస్తుతం రోజా అడపాదడపా మాత్రమే రాజకీయాలకు సంబంధించి మాట్లాడుతుంది. తాజాగా రోజా Zee Telugu super serial championship season four లోకి ఎంట్రీ ఇచ్చింది. తాజాగా ఈ షోకి సంబంధించి ప్రోమో రిలీజ్ చేశారు. ఈ ప్రోమోలో రోజా సందడి చేసింది. రోజాతో పాటు శ్రీకాంత్, రాశి ఈ షోలో జడ్జిలుగా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఈ షో మార్చి రెండు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మొదలు కానుంది. షోకి రవి, అశ్విరెడ్డి యాంకర్స్ గా చేరున్నారు. మరో నాలుగేళ్లు ఇదే ప్రభుత్వం కాబట్టి మళ్లీ ఎన్నికల వరకు బిజీగా ఉండటానికి రోజా టీవీ షోలలోకి ఎంట్రీ ఇచ్చింది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. రోజా మళ్లీ బుల్లితెరపైకి ఎంట్రీ ఇవ్వడంతో ఆమె ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ షోలో టెంపరీగా వచ్చిందా, మళ్లీ ఎన్నికలు అయ్యే వరకు ఇది వరకులా టీవీ షోలలో కనిపిస్తుందా, మళ్లీ జబర్దస్త్ కు కూడా రోజా వస్తుందా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మీరు కూడా రోజా రీ ఎంట్రీ ఇచ్చిన టీవీ షో ప్రోమో చూసేయండి. జబర్దస్త్ లో నాగబాబు, రోజా వెళ్లిపోయిన తర్వాత ఎవరు ఫిక్స్ జడ్జ్ లేరు. కొన్ని కొన్ని వారాలు ఒక్కొక్క సెలబ్రిటీ చేస్తున్నారు. నాగబాబు ప్రస్తుతం జనసేన పార్టీ కార్యకలాపాలతో బిజీగా ఉన్నారు. ఆయన మళ్ళీ వచ్చేలా కనబడట్లేదు. ఇప్పుడు రోజా రీ ఎంట్రీ ఇచ్చింది కాబట్టి జబర్దస్త్ కి రోజాని తీసుకొస్తారా, మళ్ళీ ఒక ఫిక్స్ జడ్జి జబర్దస్త్ కి వస్తారా చూడాలి.